హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో వచ్చేసి ముందు తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఈరోజు సాటర్డే అండి, మామిడి పళ్ళు శనివారం చేసుకుందాం కదా అనేసి ఈరోజు వ్లాగ్ షూట్ చేస్తున్నాను. మీలో ఎంతమంది ఇలా మామిడి పళ్ళు రావడంతోనే దేవుడి దగ్గర సమర్పించి తర్వాత మీరు తినడం ప్రారంభిస్తారనేది కూడా చెప్పండి. మార్నింగ్ ఒక్కసారి లేవగానే మొక్కలు చూసుకోవడం అలవాటు కదండి. టెర్రస్ గార్డెన్ కూడా స్టార్ట్ చేస్తున్నానని చెప్పాను కదా. సీడ్స్ పెట్టాను కొన్ని, పైన ఇగోండి ఇలా సాప్ వచ్చినాయి కొన్ని కొన్ని మొలకలు అయితేను. కిందకు వచ్చేసి మొత్తం అన్నీ కూడా క్లీనప్ చేసేసుకొని తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పరవాన్నం చేయడం కోసం ముందుగా కొంచెం చిన్న గిన్నెతో సగ్గుబియ్యం తీసుకున్నానండి. అదేవిధంగా బియ్యం రావడంతో బియ్యం బస్తా వస్తుంది కదండి, రావడంతోనే అది కట్ చేసుకుని బియ్యం అలా కొంచెం డబ్బాలో విడిగా తీసి పెట్టుకుంటాను అనమాట. దేవుడికి ఎప్పుడైనా సరే ప్రసాదాలు అవి చేయడం కోసం వాడిన బియ్యం కాకుండా ఇలాగ పక్కన పెట్టిన బియ్యంతోనే చేస్తానన్నమాట. అందులోంచి ఒక గ్లాస్ బియ్యం తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని వాష్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా తీసుకున్న సగ్గు బియ్యాన్ని కూడా నానబెట్టుకుని పక్కన ఉంచుకున్నానండి. బియ్యాన్ని వాటర్ వేసి చక్కగా కడుక్కొని పక్కన పెట్టాను. ఇప్పుడు ఒక పాల ప్యాకెట్ ఫుల్గా తీసుకున్నానండి. విశాఖ డైరీ వాళ్ళది రెడ్ ప్యాకెట్ తీసుకుంటాను కదా, దాన్ని మొత్తం అంతా కూడా వేసేస్తున్నానండి. పరమాన్నం చేయడం కోసం చాలా కమ్మదనంగా ఉంటుంది, కమ్మగా ఉంటుందండి పాలతోనే మొత్తం అంతా కూడా చేసుకుంటే. నేను పరమాన్నం ఏ విధంగా షే చేస్తాను అనేది మీకు షేర్ చేస్తున్నాను అనమాట. కడుక్కున్న బియ్యాన్ని కూడా ఆ పాలతో పాటు కలిపి ఉడికించుకుంటాను. అవి ఉడికేలోపు ఇక్కడ దేవుడి దగ్గర మాలిన్యం ఉంటుంది కదండి ముందు రోజుది, అదంతా కూడా శుభ్రం చేసుకుంటున్నానండి. అదంతా కూడా శుభ్రంగా తీసేసి ఆ మాలిన్యాన్ని అంతా కూడా ఎక్కడ పడితే అక్కడ పడేనండి. పక్కన నేను ఒక డబ్బా పెట్టుకుంటాను, దాంట్లో వేసుకుంటాను అనమాట ఈ వచ్చిన మాలిన్యం అంతా కూడా. దీన్ని మనం టెర్రస్ గార్డెన్ ఉంది కదండి, దానికోసం మనం వర్మీ కంపోస్ట్లో వేసుకొని వాడుకోవచ్చును. దాన్ని అలా మూత పెట్టేసి ఉంచేసుకుంటాను. ఇప్పుడు అక్కడ చక్కగా తడిబడ్డ పెట్టుకొని దేవుడి దగ్గర ముగ్గు కూడా వేసుకొని, ముగ్గు అంటే ముగ్గు జల్లెడలు వస్తున్నాయి కదండి ఇప్పుడు, దాంతో ముగ్గు వేస్తున్నాను అనమాట బియ్యం పిండితోని. చూడండి చక్కగా ఉంది కదా. ఈ లోపల పరమాన్నంకి పెట్టిన పాలు కూడా చక్కగా ప పొంగుకొచ్చినాయండి. అవి ఒక్కసారి కలుపుకొని పక్కన నానపెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, అవి కూడా వేసేస్తాను దాంట్లోని. ఇప్పుడు వేసేసుకోవాలి. వేసేసుకొని దాన్ని మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఉడకనిచ్చుకో ఉడకనివ్వాలన్నమాట. బియ్యం సగ్గుబియ్యం రెండు కలిపి చక్కగా మెత్తగా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈలోపు అది ఉడికేలోపు నేను ఇక్కడ బెల్లం తీసుకుని బెల్లాన్ని కూడా చక్కగా తురుము పెట్టుకుంటున్నాను.
నేను ఇలా గెడ్డలా వచ్చిన బెల్లాన్నే తీసుకున్నానండి. దాన్నే జిగురు బెల్లం అంటారు కదా, దాన్నే చక్కగా తురిమి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ కప్ పంచదార కూడా వేసుకుంటాను. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. కొంచెం షుగర్ కొంచెం బెల్లం వేసుకోవడం వల్ల. ఈ లోపల చూసారా పక్కన ఉడుకుతున్నాయి కదా అని దాన్ని అలా కానీ వదిలేస్తే మొత్తం అంతా కూడా చక్కగా అడుగు పట్టేస్తుంది. అందుకని మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి. చూసారా ఈ మాత్రం ఉడికింది కదా, బియ్యం అంతా చక్కగా మెత్తగా ఉడికినాయండి. అందులోనే ఇప్పుడు తీసు తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసుకొని, బెల్లం వేసుకున్నాక అసలు ఎక్కువగా కలిపేయకూడదండి, పాలు విరిగిపోయినట్లు అయిపోతాయి. కొంచెం ఒక్కసారి పంచదార కూడా వేసేసుకొని రెండు కూడా కలిపి ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకోవాలి, అంతే. ఎక్కువ కలపకండి, అంతే. ఇంక అంతకు మించి ఇంకెక్కువ కలపకూడదండి. దాన్ని ఇప్పుడు తీసి పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకుంటాను. ఆ వేడికి బెల్లం కరుగుతుంది. ఈలోపు ఈలోపు ఏం చేస్తానంటే బెల్లం కరిగేలోపు స్టవ్ మీద ఇలా తాళింపు వేసుకునేది ఉంటుంది కదండి మన దగ్గర, దాంట్లో టేస్ట్కి సరిపడినంత నెయ్యి వేసుకొని దాంట్లో ఆ నెయ్యి వేడెక్కిన తర్వాత కొంచెం అంత జీడిపప్పు జీడిపప్పు దోరగా వేయించుకొని దాన్ని తీసుకొని ఆ పరవన్నంలో వేసేసాను. అదేవిధంగా కొంచెం కిస్మిస్ కూడా వేయించుకొని ఇప్పుడు ఆ నెయ్యి జీ కిస్మిస్ని పరమన్నంలోకి వేసేస్తానండి. వేసేసి ఇప్పుడు కలుపుకుంటాను అనమాట. ఈ లోపల బెల్లం కూడా కరుగుంటుంది కదా, ఇంకా పాలు విరగవన్నమాట. ఇప్పుడు చూడండి అసలు ఎక్కడా కూడా విరగలేదు, చక్కగా వస్తుంది ఇలా చేస్తే కనుక. లేకపోతే బెల్లాన్ని వేసుకున్న తర్వాత ఓ కలిపేస్తే పాలు విరిగిపోయినట్లు అయిపోయి పరమన్నం అంత టేస్ట్గా ఉండదండి. దాంట్లో చిటికెడంత ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని బాగా మొత్తం అంతా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకున్నాను. చూడండి మీకు అదే చూపిస్తున్నాను, అక్కడ పాలు ఎక్కడ కూడా విరగలేదు అనేసి. పైన కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం అంతా ఒక్కసారి కలుపుకుంటే పరవన్నం ఎంతో టేస్ట్గా వస్తుందండి. దేవుడికి తీసి పక్కన పెట్టుకున్నానండి. పూజ కూడా చేసేసుకున్నాను. పూజ నేను ఎట్లా చేస్తాను అనేది మీకు ఎక్కడా చూపించలేదండి. నేను కాన్సన్ట్రేషన్ అంతా కూడా భగవంతుడి మీద ఉండాలి కానీ మనం తీసుకునే వీడియో మీద కాదు కదా, అందుకని నేను పూజ చేసేది విధానం ఎక్కడా కూడా నేను షూట్ చేయనండి. మీకు అలా పరవన్నం చేసిన దాని మీద తులసి ఎందుకు వేస్తామో పెడతామో తెలిసినా అండి? ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేనే చెప్పేస్తానులేండి. లోపు తులసి ఎందుకు పెడతామంటే మనం ఎలా తులసి దళంకి సమానమైనది ఏది కూడా లేదు కదండి. మనం భగవంతుడికి సమర్పించేటప్పుడు తులసిని అట్లా పెడితే ఆయనకి ఎంతో ప్రీతికరమైనదంటండి. ఎలాంటి దోష ఇవి ఉన్నా కూడా దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయంట తులసి వేయడం వల్ల. మామిడి పళ్ళు భగవంతుడికి సమర్పించిన తర్వాత మా నాన్నగారికి కూడా పెడదాం కదా, ఆయనకి మామిడి పండు అంటే చాలా ఇష్టం అండి. ఈ లోపల మా మమ్మీ కూడా ఆయనకి పెట్టారనమాట. అది నేను తీసి పక్కన పెట్టి నేను కూడా పట్టుకునేలా ఆయనకు ఒక పండు కొంచెం పరవన్నం కూడా ఆయనకు ముందు పెట్టానండి. ఆయనకి మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టమండి.
అందుకే ఆయనకి ఇష్టం అని చెప్పి ఆయన కాశీ వెళ్ళినప్పుడు మామిడి పండుని కూడా కాశీలో వదిలిపెట్టేశారనమాట. ఏదో ఒకటి వదిలిపెట్టాలంటారు కదా, ఫలదానం ఇస్తాం కదండి.
హ్మ్.
మా కింద టెనెంట్కి తీసుకుని వెళ్ళి, శైలజ గారు అనమాట ఆవిడ పేరు, ఆవిడకి తీసుకొని వెళ్ళి మామిడి పళ్ళు తాంబూలం ఇచ్చాను. ఇచ్చి పైకి వచ్చేసి ఇంకా నేను లంచ్ ప్రిపరేషన్స్లో లంచ్లోకి కొబ్బరి అన్నం చేసి పన్నీర్ మటర్ కర్రీ చేశానండి. లంచ్ అంతా అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని, కొబ్బరి అన్నం రెసిపీ నేను ఆల్రెడీ షేర్ చేశానండి, అందుకని ఇక్కడ నేను ఇంకేం షేర్ చేయలేదు దాన్ని. కాసేపు రెస్ట్ తీసుకొని మా అబ్బాయి నేను కలిసి బయటకు వెళ్తున్నాం shopping. Reliance డిజిటల్కి వెళ్తున్నామండి.
ఇలా తీసుకుంటాను.
ఎందుకు వెళ్ళాము, ఏం తీసుకున్నాం అన్నది మీకు కమింగ్ వీడియోస్లో చెప్తాను. అక్కడ బిల్లింగ్ అయ్యేలోపు గ్యాప్ వస్తే మా అబ్బాయి చూడండి ఏం చేస్తున్నాడు అక్కడ, వాడు గేమ్ ఆడేసుకుంటున్నాడు అక్కడ. అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి సాయంత్రం దీపారాధన కూడా చేసేసుకున్నానండి. అయిపోయిన తర్వాత ఈవినింగ్ డిన్నర్లోకి దోశలు పల్లీ చట్నీ చేశానండి. డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా
పడుకుండిపోవడమే. ఈరోజు బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఈరోజు నేను షేర్ చేసిన పరమాన్నం రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.